హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా చాలా ఈజీగా మన ఇంట్లోనే కొబ్బరి నూనె ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కొబ్బరి చిప్పలు మనం పూజలో కొట్టినవి అవి మిగిలినప్పుడు కూడా చాలా చక్కగా తయారు చేసుకోవచ్చండి. చిప్పలు ఇలా బాగా ఫ్రెష్గా ఉండాలి. అలాగే కొబ్బరి బాగా ముదిరిందై ఉండాలండి. లేత కొబ్బరిలో మనకి ఆయిల్ రాదనమాట. నేను తీసుకున్న మూడు కొబ్బరి చిప్పలను కూడా ఇలా కొబ్బరి తీసి సన్నగా చీలికల్లాగా కట్ చేసుకోవాలండి. ఇలా చీలికలు అయితే కనుక మనకి మిక్సీలో బాగా మెదుగుతుంది, త్వరగా మెదుగుతుందండి. ఫస్ట్ నీళ్లు వేయకుండా మిక్సీ పట్టాలండి. అప్పుడు కొబ్బరి అంతా మెదుగుతుంది. ఆ తర్వాత నీళ్లు పోసి ఈ విధంగా పేస్ట్ లాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు మాత్రం ఇక్కడ క్వాంటిటీ ఏమి ఉండదండి, మనకి అవసరాన్ని బట్టి ఎన్ని నీళ్ళైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పేస్ట్ నుంచి పాలు సపరేట్ చేసుకోవాలి. ఒక క్లాత్లోకి ఈ విధంగా వడకట్టుకోవాలండి. స్ట్రెయినర్ కన్నా కూడా ఇలా క్లాత్ అయితే మనకి పాలన్నీ శుభ్రంగా వస్తాయి. పిప్పి ఏమాత్రం రాకుండా క్లాత్ అయితే చక్కగా ఇలా పాలన్నీ తీసుకోవచ్చండి. ఇలా కొబ్బరిలోని పాలన్నీ కంప్లీట్గా తీసుకోవడానికి నేను ఒక రెండు సార్లు మిక్సీ పట్టుకున్నానండి కొబ్బరిని. మిక్సీ పట్టిన ప్రతిసారి కొద్దిగా నీళ్లు వేసి మిక్సీ పట్టుకుంటే మనకి పాలు శుభ్రంగా వచ్చేస్తాయి. ఇలా మిగిలిన కొబ్బరి కూడా నేను అదే విధంగా చేశానండి. నేను తీసుకున్న కొబ్బరిని రెండు భాగాలుగా చేసుకుని మిక్సీ పట్టుకున్నానండి. ఒకేసారి అయితే మనకి సరిగ్గా మెదగదనమాట. ఇప్పుడు ఇంకా పాలన్నీ తీసానండి. కంప్లీట్గా కొబ్బరి మొత్తాన్ని ఈ విధంగా పాలు తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఒక నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాక ఈ విధంగా చూసారా, పాలన్నీ ఇలా ఒక లేయర్ లాగా ఏర్పడి ఐస్ లాగా తయారైందండి. ఇలాగే ఉండాలండి. అడుగునంతా కూడా నీళ్లున్నాయి. ఇప్పుడు మనం నీళ్ళన్నీ తీసేయాలి. ఒక దగ్గర ఈ విధంగా హోల్ పెట్టేసి నీళ్ళన్నీ వంపేద్దాము. ఈ నీళ్లు మనకు అవసరం లేదండి. మనకి కావాల్సిందల్లా పైన వైట్గా ఐస్ కట్టింది కదా, అది మాత్రమే మనకు కావాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. చూసారు కదా, కొబ్బరి పాలు మాత్రమే ఈ విధంగా గడ్డ కట్టేశాయండి. నీళ్ళన్నీ మనం పడేసాం కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఇలా ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మరిగేసరికి మనకి బాగా దగ్గర పడుతుందండి. ఇలా కాస్త చిక్కబడి దగ్గరకు వస్తున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాచుకోవాలి. కాసేపటికి ఈ విధంగా కోవాలాగా అయిపోతుందండి. ఆయిల్ అంతా కూడా ఇలా సపరేట్ అవుతుంది. చూడండి, మనకి స్వచ్ఛమైన కొబ్బరి నూనె తయారవుతుందన్నమాట. ఇలా కాస్తూ ఉంటేనే మనకి ఇల్లంతా కూడా కమ్మని వాసన వస్తుందండి. చివరిగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక క్లాత్లోకి ఈ విధంగా వడకట్టుకోవాలి. చూసారు కదండి ఎంత సింపులో కొబ్బరి నూనె తయారు చేసుకోవడం. బయట మనం ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా ఇంత స్వచ్ఛమైన నూనె అయితే మనకు దొరకదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.